మంచు ఫ్యామిలీ అనగానే అందరికీ కూడా గుర్తొచ్చేది ఆ రెస్పెక్ట్. ఎందుకంటే చాలా కాలంగా మనం టీవీల్లో చూస్తూనే ఉంటాం. ఇటు మంచు లక్ష్మి గారు అయితేనేంటిది, విష్ణు గారు అయితే ఏంటి, అదేవిధంగా ఇటు మనోజ్ గారు అయితే ఏంటిది, వీళ్ళు ఎప్పుడు కూడా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు మా నాన్నగారు, మా నాన్నగారు, మా నాన్నగారు అంటే ప్రతి పదానికి ముందు ఒకసారి తర్వాత ఒకసారి నాన్నగారు నాన్నగారు అని చెప్పేసి చాలా గౌరవంగా చాలా ఆప్యాయతతోటి వాళ్ళ పలకరింపులు అనేవి ఉంటాయి. మనం చూస్తూనే ఉంటాం మనం సోషల్ మీడియాలో. అయితే ఇది కలియుగం, ఇది కలియుగంలో ఎప్పుడైనా సరే ఏదైనా జరగచ్చు. ఆస్తుల కోసం తండ్రి కొడుకుల మధ్య గొడవలు అనేవి సర్వసాధారణంగానే మనం తరచూ చూస్తూనే ఉంటాం. అయితే ఇంత మంచి కుటుంబంలో తండ్రి కొడుకుల యొక్క చాలా ఆప్యాయంగా ఉన్నటువంటి కుటుంబం మంచు గారి కుటుంబం, అంటే మోహన్ బాబు గారి కుటుంబం అని మనం చెప్పొచ్చు. అయితే మరి ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఒక వార్త ప్రకారం ఏంటిదంటే, manchu manoj గారిని మోహన్ బాబు గారు లేదా మోహన్ బాబు గారి యొక్క పర్సనల్ సెక్యూరిటీ ఎవరో కొట్టినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే అందుకు గాను manchu manoj గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రి మీద కేసు పెట్టాడని చెప్పేసి గత గంట 2 గంటల నుంచి వార్త అన్నది అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఈ న్యూస్ అన్నది హల్చల్ అయితే చేస్తుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఇంకో వార్త కూడా ఉంది. మోహన్ బాబు గారు మనోజ్ గారి పైన కేసు పెట్టినట్టు, అదేవిధంగా మనోజ్ గారు మోహన్ బాబు గారి పైన కేసు పెట్టినట్లు మనకు అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీనిపైన ఇంకా ఫుల్ క్లారిటీ అనేది అయితే లేదు. అయితే ఈ వార్తలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి కూడా ఒక న్యూస్ అయితే ఒకటైతే వస్తుంది. అదేవిధంగా లేదు లేదు వాళ్ళు నిజంగానే ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు, అది ఆస్తి విషయంలో, అంటే ఆస్తి తగాదాల విషయంలో ఈ గొడవలు జరిగినట్టుగా మనకు ఆ విధంగా కూడా ఆ కోణంలో కూడా ఒక న్యూస్ అయితే మనకైతే ప్రముఖంగా అయితే వినిపిస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చాలా మంచి కుటుంబం, ఎప్పుడు కూడా చాలా రెస్పెక్ట్గా మాట్లాడుకునేటటువంటి ఆ కుటుంబంలో అంటే ఈ విధంగా ఆస్తి తగాదా రావడం అన్నది ఎంతైనా సరే ఆలోచించదగ్గ విషయమే. సో వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి ఈ విషయం అన్నది చాలా తొందరగా బయటికి అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే నిజంగానే కేసు పెట్టారా, నిజంగానే కొట్టుకున్నారా, ఆస్తుల గురించి ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయా మనకు తెలియాలంటే మాత్రం 1-2 రోజులు ఆగితే దీనిపైన కంప్లీట్ ఒక క్లారిటీ అనేది మనకు తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంది.